హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అనేది ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. వేరే మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు కొదాలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఫిమేలు మేలు పొట్టేళ్ళు కొదాలు అనేది కలిపి మనకి టోటల్ ఇరవై ఆరు జీవాలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి మనకి cutting purpose cutting purpose brother. ఇవి వచ్చేసి మనకి ఈ పిల్లల్లో కొద్దిగా ప్రాబ్లం ఉందన్న మేము అమ్మాలి అనుకుంటున్నాం. మాది పీలేరు దగ్గర సంత, సండే అయిపోయింది కాబట్టి మళ్ళీ సండే వరకు ఉంచాలంటే ఇబ్బందిగా ఉంది, కొద్దిగా హెల్ప్ చేయండి అని మనల్ని రిక్వెస్ట్ చేశాడు అన్న. కాబట్టి ఈ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ వాళ్ళు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి Chittoor district brother, Chittoor district Somal mandal Karkambadi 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 విలేజ్లో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతా, బ్రదర్ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ చిత్తూరు డిస్టిక్ కానీ ఆ పీలేరు చుట్టుపక్కల ఎవరైనా సరే కటింగ్ పర్పస్ వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు ఈ మొత్తం టోటల్ ఇరవై ఆరు జీవాలు, పద్నాలుగు కొదం పిల్లలు, పన్నెండు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మన బ్రదరు పన్నెండు వేలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఫైనల్ రేట్ చెప్పున్నాడు, పన్నెండు వేలకైతే ఫైనల్గా ఇచ్చేస్తామని చెప్పున్నాడు. కొదాలు పొట్టేళ్ళు అన్నీ కలిపి అయితే ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే జీవాలు మన కటింగ్ పర్పస్ అన్న వాళ్ళు, కటింగ్ వాళ్ళు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ చుట్టుపక్కల ఏరియాలోనే దగ్గరలో ఉండే వాళ్ళు వెళ్ళి చూసి మీకు ఒక రూపాయి అటు ఇటు అని చెప్పే రేటు కూడా ఫైనల్ ఉండదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక రూపాయి అటు ఇటు అనేది మాట్లాడుకోవచ్చు. కాబట్టి కటింగ్ పర్పస్ అన్న కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి కాల్ చేయండి. అన్నకు కూడా కొద్దిగా అర్జెంటుగా అమ్మాలి అన్నారు కాబట్టి అక్కడ ప్రాబ్లం ఏంటనేది తెలియదు. కాబట్టి ఇలాంటి ఇలాంటి జీవాలు ఎప్పుడు మన ఛానల్లో పెట్టలేదు. కాబట్టి ఇక్కడ మనకి కటింగ్ పర్పస్ వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. ఆయన చెప్పే రేటు కూడా ఫైనల్ అన్నాడు, కానీ మీరు వెళ్ళిన తర్వాత ఒక రూపాయి అయినా ఖచ్చితంగా బార్గింగ్ ఉండదు, అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.